గురుగారు, ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృశ్చిక రాశి వారికి శ్రేష్టమైన కాలం నడుస్తోంది. 4 గ్రహాలు యోగిస్తున్నాయి. ప్రధానంగా 4వ రాశిలో బుధుడు, 7వ రాశిలో గురువు, 5వ రాశిలో శుక్రుడు, 11వ రాశిలో కేతువు. శుభప్రదమైన వ్యాపార లాభాలుంటాయి. బుధబలం విశేషమైన వ్యాపారాభివృద్ధిని సూచిస్తుంది. వ్యాపారంలో తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. కొత్తగా ఆలోచించి వ్యాపారపరమైన శుభ భవిష్యత్తును సాధించండి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. గౌరవ పురస్కారాలుంటాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అదృష్టయోగం పడుతుంది. చురుకైన బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా పలు మార్గాల్లో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి. మనోబలంతో ముందుకు సాగండి. ఒత్తిడి తగ్గాలంటే ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు. శాంతంగా సంభాషించాలి. ఆత్మీయుల సూచనలు తీసుకోండి. ఆర్థిక బలం సహకరిస్తుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తే సత్ఫలితాలుంటాయి. ఒక విషయంలో విజయం లభిస్తుంది. ఎదురుచూస్తున్న పనుల్లో ఒకటి పూర్తవుతుంది. భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. దగ్గర వారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఆనందంగా ఉంటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
వృశ్చిక రాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయడం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని దర్శించుకోవాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకోండి.
వృశ్చిక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురుగారు?
దానాలు అవసరం లేదు.